హాయ్ ఫ్రెండ్స్, మిత్రులందరికీ స్వాగతం అండి. This is Hanumantharao. Terrace గార్డెన్లో జామ చెట్టు, జామకాయలు, దీని గురించి మనం తెలుసుకుందాం. ఉదాహరణకి ఈ జామ చెట్టుకి కిందటిసారి బ్రహ్మాండంగా కాయలు కాసాయి. ఆ కాసినప్పుడు కాయలు చూపించాను మీకు. కేజీ జామలు చాలా పెద్ద పెద్ద సైజు కానీ గుత్తులు కానీ వచ్చి బ్రహ్మాండంగా వచ్చాయి. కావాలంటే ఈ చెట్టుని కాండను కానీ పై వరకు ఒకసారి చూడండి. ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి నేను చెప్పాలనుకుంటే జామలో నాకు పెద్ద కొన్ని వెరైటీస్ ఉన్నాయి. ఈ వెరైటీ గురించి నేను చెప్తాను ఇప్పుడు. ఫస్ట్ ఈ చెట్టు కొమ్మలు కానీ ఇవి కానీ పూర్తిగా కట్ చేసేసేసి ఈ విధంగా ఉన్నాయి ఏంటని చెప్పి అనుకోవచ్చు కదా మీరు. కావాలని చేశాను. ఎందుకనంటే జామ చెట్టు మన టెర్రస్ గార్డెన్లో ముఖ్యంగా ఇంతకంటే ఎక్కువ పెంచుకోకూడదండి. ఎందుకంటే ఎక్కువ పెంచొద్దు. ఇలా ఈ హైట్కు రాగానే కాపు అయిపోగానే మన కొమ్మలు అన్నింటిని కట్ చేసేసేటి ఆకులు తీసేయటం ఉందంటే ఇలా చక్కగా చిగుర్లు వస్తాయి. కింద వరకు చూడండి, ఈ సన్నగా ఉన్నటువంటి కాండం బలంగా తయారై లావుగా అవుతుంది. ఇట్లా పక్క నుంచి కూడా చిగుర్లు వచ్చేస్తుంటాయి. సో దీనివల్ల అంటే బ్రహ్మాండం అంటే కాపు పడుతుంది. మాను లావు అయ్యి చెట్టు బలంగా తయారవడం వల్ల వచ్చే కాపు కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది మరొకసారి. సో అందుకని ఈ పద్ధతి నేను చేశాను అనమాట. మీరు ఈ పద్ధతి ఒకటి గమనించండి. ఆ తర్వాత ఇంకో వెరైటీస్ ఉన్న దగ్గర అది కూడా చూద్దాం మనం. నెక్స్ట్ స్ట్రాబెర్రీ జామ, ఇంతకుముందు చెప్పి ఉన్నా కదా పిందెలు వచ్చాయని. ఈ పిందెలు ఇలాగే ఉన్నాయి. ఒకసారి పిందెలు కిందకు ఉన్నప్పుడు 1-2 సార్లు సంవత్సరాలు మనం తుంచేసేయడం జరుగుతుంది. ఎందుకంటే చెట్టు బలంగా అవ్వాలన్న ఉద్దేశం ఇది తెంపేసేయటం జరుగుతుంది. ఈసారి మాత్రం మొన్న ఈ మధ్య రీపోర్టింగ్ కూడా చేయడం జరిగింది. ఈ కాయలు పెద్ద అయిన తర్వాత ఈ షేప్ ఎలా ఉంటుంది, ఈ కాయ ఎలా ఉందని ఒక్కసారి డీటెయిల్ మీకు చూపిస్తాను. ఆకు కూడా ఒకసారి చూడండి దీన్ని ఎలా ఉందనేది. ఇలా ఆకు ఉంది, పిందెలు ఇలా కాకుండా ఇంకా పిందెలు కాకుండా చిన్న చిన్న పిందెలు కనిపించాయి, కనిపించినట్టుగా ఉన్నాయి చూడండి. ఇక్కడ మీరు కనిపిస్తూ ఉంటాయి. ఇది స్ట్రాబెర్రీ జామ్ అండి. ఇంకో వెరైటీ మన దగ్గర ఉంది, అది కూడా చూద్దాం. ఈ వెరైటీ చూసారండి, ఇది జామలో దీన్ని పింక్ జామ్ అంటారు. పింక్ జామ ఎందుకంటే గులాబీ రంగులో ఉంటుంది కాబట్టి గులాబీ జామ అంటారు, లేకపోతే పింక్ జామ అంటారు. అంటే కాయ బయట పక్కన చూడడానికి మామూలుగానే ఉంటుంది, మామూలుగానే వస్తుంది సైజు. కాయ కోసిన తర్వాత మధ్య భాగం చూస్తే మాత్రం లేత గులాబీ రంగులు అంటే పింక్ కలర్లో ఉంటుంది. అందుకని దీన్ని గులాబీ జామ అని కూడా అంటారు, లేకపోతే పింక్ జామ అని కూడా అంటారు అన్నమాట. అది దీని కాపు చూడండి ఎంత బ్రహ్మాండంగా వచ్చిందో. ఇది ఈ మొగ్గలుగా వచ్చాయన్నమాట. ఇక్కడ పూత వచ్చింది, చాలా చోట్ల పూతలు వచ్చేసాయి. అయితే మీకు ఈ వెరైటీ కాపు కాసిన తర్వాత మీకు చూపిస్తాను. దీని కింద పిందె వస్తుంది, మీరు గమనించినట్టయితే కింద నుంచి ఇది పిందెలు వస్తున్నాయి. వీటి ప్రతి దాని కింద కూడా పిందెలు ఉంటున్నాయి మీరు గమనించినట్టయితే పూల కింద. ఈ తయారైన తర్వాత కోసి కట్ చేసిన తర్వాత దీని లోపల పింక్ లాగా ఉంటుందో, ఎంత పింక్ కలర్ ఉంటుంది అనేది మీకు మరి ఇంకోసారి నేను చూపిస్తాను. సరేనండి. ఇప్పుడు 2-3 వెరైటీస్ మనం చూసాం కదా. ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వెరైటీ. దీని గురించి నేను ప్రత్యేకంగా వీడియో చేయడం జరుగుతుంది ఈవేళ. ఎందుకంటే రాజమండ్రి వెళ్ళి అక్కడ నుంచి కడేమి వెళ్ళి కడేమి నర్సరీలో సప్తగిరి నర్సరీలో తీసుకొచ్చాను. ఇది ఈ కొత్త రకం వెరైటీ ఫస్ట్ టైం నేను పండించడం అన్నమాట, కాయించడం. దీనికి ఈ మధ్యన మనకి ఇక్కడ కోతులు బ్రహ్మాండంగా తిరుగుతున్నాయి, పక్షులు తిరుగుతున్నాయి. ఏ రకంగా ఏం చేస్తాయో తెలియదు. ఒకే ఒక కాయ కాసింది, చెట్టు చిన్నగా ఉంది, కాయ మాత్రం పెరిగిపోతూ ఉంది. దీనిని కోతులు కానీ పక్షులు కానీ డ్యామేజ్ చేయకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ రకంగా కట్టి జాగ్రత్త తీసుకున్నాను నేను. ఒకసారి విప్పదీస్తాను నేను. ఇదండి, చూశారు కదా. సరే అండి, ఇది చూశారు కదా. ఈ రకమైనటువంటి దేనాన్ని కట్టి మనం జాగ్రత్త తీసుకోవడం వలన దీన్ని సంరక్షించుకోవచ్చు. దీన్ని పప్పయ్య జామ అంటారండి. చెట్టు చిన్నదైనా కానీ ఇంత బ్రహ్మాండంగా వచ్చింది. అది నేను చూపించాలనుకుంటున్నాను నేను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ ట్యాగ్ మనం చూసి మనం గుర్తుపెట్టచ్చు. నేను పేరు మర్చిపోతానేమని చెప్పి అక్కడ నుంచి తీసుకొచ్చిన ట్యాగ్ ఉంది. ట్యాగ్ మీకు కనిపిస్తుందని చెప్పి అనుకుంటున్నాను. ఫ్రంట్ సైడ్ నుంచి సప్తగిరి నర్సరీ, ఇది బ్యాక్ సైడ్ నుంచి కూడా మీరు చూడొచ్చు. ట్యాప్ నేను తీయలేదు, ట్యాగ్ అలాగే ఉంచేసాను గుర్తుగా ఉంటుందని చెప్పని. ఇదండి, ఇది నాకు చాలా స్పెషల్ అయినటువంటి కాయ అనమాట. నేను కాయించాలని చెప్పి ఉద్దేశంతో ఉంచాను. ఇప్పుడైతే ఇది కాసిన తర్వాత మళ్ళీ పిందెలు ఒకవేళ పూలు కనుక వచ్చినట్టు నేను తెంపేసేస్తాను. ఎందుకనంటే ఈ చెట్టు చాలా చిన్నగా ఉంది, ఇంకా పెద్దగా పెరిగినట్టయితే కొంచెం దృఢంగా తయారైన తర్వాత కొంచెం కాండం అయితే బలిష్టంగా తయారైతే ఆ తర్వాత వచ్చే కాపు కూడా ఇంకా బాగా ఉంటుందని చెప్పి నాకు ప్రగాఢ నమ్మకం. అందుకని అలా చేస్తా అంటున్నాను. ఇదండి మీకు చెప్పాలనుకున్నది, చూపించాలనుకున్నది. ఒకవేళ ఇది కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతే కదండి. మీరు సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఉంటాం మరి. జై హింద్.